ప్లాస్టిక్ పై నేను సంధించిన కవితాస్త్రం. కవిత. జననమే కాని మరణం లేని ప్లాస్టిక్ పంచభూతాలను శాసించే భూతమై పర్యావరణానికి విఘాతమై నిలిచి సర్వజనుల ప్రాణాలను మింగేసేనే. ప్రకృతికే సవాలు విసిరి వికృతై మారే విష వికటాట్టహాసముతో ఆయువే తీసే ఏండ్లపాటు కరగక నాశనం లేక భూమిపై తన ఆధిపత్యాన్నే నిరూపించే మేధస్సు ఉండి మూర్ఖులమైనామా, ఆలోచన లేక మరణానికి చేరువైనామా, పుడమి తల్లి కన్నీరుకు కారణమైనామా, మన మనుగడనే ప్రశ్నార్థకం చేసుకున్నామా. నిషేధ అలసత్వమే కాలుష్యభూతమై వినియోగకారకమే సృష్టి నాశనకారమై సకల చరాచరముపై విషాన్నే చిమ్మే భూతాపం పెరిగి ముప్పు ముంచుకొచ్చే సుందర పరిసరాలకై మోజుపడతామే, అంతాన్ని కోరుతున్న భూతాన్ని ఆపలేమే. క్షీణించని ప్లాస్టిక్పై ఇంత మమకారమా, ఉత్పత్తినాపి నవ సమాజాన్ని చూపలేమా. హానికి అలవాటు పడి క్షేమాన్ని విషగాలి కొదిలి రక్షణ మరిచి శిక్షకు బానిసగా మారనే ఈ లోకం.